శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు తున్నవారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. మనం ప్రతిరోజు పంచాంగాన్ని విని అందులో ఉన్నటువంటి శుభ సమయాలను అన్నీ కూడా తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా శ్రీరామ్ చక్రి ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ కూడా లైక్లు కొట్టండి. ఈ ఛానల్ మనం ముందుకు తీసుకెళ్దాం. ఆధ్యాత్మిక ఎన్నో విషయాలు మనం చర్చించి ధర్మ సందేహాలను కూడా నివృత్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు 9వ తేదీ సెప్టెంబర్ నెల 2024, ఈరోజు సోమవారం. ఈరోజు పంచాంగ విశేషం మనం తెలుసుకోబోతున్నాం. ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయన వర్ష ఋతువు. ఈరోజు ఉన్నటువంటి భాద్రపద మాసంలో శుక్లపక్షంలో షష్ఠి తిథి మనకు రాత్రి 9:53 తదుపరి శుక్లపక్షంలో సప్తమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు సోమవారం. ఈరోజు విశాఖ నక్షత్రం మనకు రాత్రి 8:04 తదుపరి అనురాధ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి రాహుకాలం ఉదయం 7:30 ప్రారంభమై 9 గంటల వరకు ఉదయం వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండము ఉదయం 10:30 ప్రారంభమై 11:30 వరకు ఈ యమగండం ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు వర్జము మనకు 10:20 రాత్రి ప్రారంభమై మళ్ళీ 12:08 రేపు ఉదయం వరకు ఉంటుంది. తదుపరి దుర్ముహూర్తం వచ్చేసి మనకు 12:24 మధ్యాహ్నం ప్రారంభమై 1:24 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు మళ్ళీ దుర్ముహూర్తం రాత్రి 2:46 మధ్యాహ్నం ప్రారంభమై 3:30 మళ్ళీ మధ్యాహ్నం పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి సోమవారం కాబట్టి శివార్చనలు, శివాభిషేకాలు, రుద్రాభిషేకాలు చాలా విశేషం. పంచాక్షర మంత్రాన్ని అందరూ కూడా పఠించి ఆ యొక్క ఓం నమః శివాయ అనే పంచాక్షర మంత్రం శుభకరం, మంగళకరం కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుని అర్చించాలని కోరుకుంటూ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ ఏ కార్యక్రమం చేసినా సమస్యలు శుభం జరగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.